హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఏంటి పెయింట్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, పూజ గదికి సింపుల్గా ఎలా మనము పెయింట్ వేసుకొని ముగ్గు పెట్టుకోవచ్చో ఇప్పుడు ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యాక్చువల్లీ ఇది నా ఓన్ ఐడియా అయితే కాదండి, యూట్యూబ్లో చూసి నేను వేస్తున్నాను అనమాట. పూర్ణిమారావు ఛానల్ అనమాట తన ఛానల్ నేము. సో ఆవిడ వాళ్ళ పూజ గదికి ఈ విధంగా అయితే చాలా చక్కగా వేశారు, ఇంకా నాకన్నా బాగా. సో తనని చూసి నేను కూడా నాకు బాగా అనిపించి ఇన్స్పైర్ అయ్యి వేస్తున్నానండి పూజ గదికి ఈ విధంగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెడ్ పెయింట్ అయితే మా పాప వేసేసింది, ఎందుకంటే నాకు పెయింట్ స్మెల్ అనేది నాకు పడదనమాట. సో ఇక రెడ్ పెయింట్ వరకు తనని వేయమని చెప్పేసి ముగ్గు నేను పెట్టేశాను అనమాట. ఇక మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ గడపకి పూజ గది గడప అనమాట అది. అది కూడా నేనే పెయింట్ వేసుకొని ముగ్గు పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ బెంగళూరులో వాళ్ళు ఖచ్చితంగా పెయింట్ వేసేవాళ్ళు గడపకి ఇట్లా ముగ్గులు వేయరంట. వాళ్ళు ఏం చెప్తున్నారంటే పసుపు కుంకుమ ఖచ్చితంగా గడపకు పెట్టాలండి, మేమైతే పెయింట్ అయితే వేయము అని చెప్పారు. ఇదేంట్రా బాబు మేం వేయమన్నా వేయట్లేదని చెప్పేసి ఇక తప్పదని చెప్పేసి నేనే వేసుకున్నానండి పెయింట్. ఇది రౌండ్ షేప్ ఎలా వచ్చింది అంటే ఒక పళ్ళెం పెట్టేసి స్కెచ్ పెన్తో గీసానండి. ఇది కూడా అంతే, స్కేల్ తోటి బాక్స్ లాగా కొట్టాను. కొట్టేసి పెయింట్ అయితే రెడ్ పెయింట్ అయితే మా పాప వేసేసింది. ఇక నేను ఈవినింగ్ బాగా ఆరిన తర్వాత ఒక 2 కోటింగ్స్ అయితే వేసింది తను. 2 కోటింగ్స్ వేసి ఈవినింగ్ కల్లా బాగా ఆరిపోయింది. ఇక ఈవినింగ్ నైట్ టైము నేను ముగ్గు పెట్టేశాను, తెల్లారే కల్లా ఆరిపోతుందిలే ఇక మనం పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇక నా ముగ్గు పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను. మెలికల ముగ్గు అయితే చాలా బాగుంటుందని చెప్పేసి మెలికల ముగ్గు పెట్టేసుకొని ఇక్కడ కమలం ముగ్గు, పద్మ కమల ముగ్గు, పద్మ ముగ్గు అయితే వేసేసుకున్నాను. సో ఇంకా రెండు పక్కల కూడా కొంచెం మనము కలసం చెంబు పెట్టుకోవడానికి అలా బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా చిన్నవి పద్మ ముగ్గులు అయితే వేసుకున్నాను. సో ఈ విధంగా అయితే వచ్చింది, చాలా బాగా అనిపించింది ముగ్గు అయితే చాలా బాగుంది. నెక్స్ట్ డే ఇంకా నేను పూజ ఎర్లీ మార్నింగ్ లేసేసి ఇక పూజ అయితే చేసేసుకున్నాను. నాకు చాలా చక్కగా అనిపించింది, పూజ గది కూడా చాలా అందంగా అనిపించింది అనమాట. ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనమాట. అట్లా మనము పొద్దున్నే లేచి దీపం పెట్టుకొని పూజ చేసుకుంటే, ప్రతిరోజు కూడా దీపం పెట్టుకుంటే ఇంట్లో చాలా మంచిదండి. సో ఈ విధంగా అయితే మా పూజ గది ఉంది, చాలా అందంగా అనిపించింది నాకైతే ఈ ముగ్గు పెట్టుకోవడం వల్ల. సో పూర్ణిమారావు ఛానల్ వాళ్ళకి నేను thanks చెప్పుకోవాలి, ఎందుకంటే ఇంత మంచి ఐడియాని యూట్యూబ్లో షేర్ చేసినందుకు, అది మాలాంటి వాళ్ళకు ఉపయోగపడినందుకు. ఫైనల్గా ఇట్లా అయితే లుక్ అయితే ఇట్లా వచ్చిందండి. మీకు ఎలా అనిపించింది ఈ ముగ్గు? మా పూజ గది అందంగా అయ్యింది కదా. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ముగ్గు మీకు ఎలా అనిపించిందో. సో నేనైతే సింపుల్గా వేసుకున్నాను.
పూర్ణిమారావు వాళ్ళు ఇంకా చాలా బాగా వేశారు, సైడ్లో కూడా వేశారు. ఇక ఇదైతే మా main door. So main door కూడా నేనే ఇది ముగ్గు పెట్టేసుకున్నానండి, ఎందుకంటే పెయింటింగ్ వాళ్ళు వేయలేదు, సో నాకు తప్పలేదనమాట. ఇది కూడా యూట్యూబ్లో చూసే నేను వేశాను. యూట్యూబ్ వల్ల మనకి లాభాలు ఎన్ని ఉన్నాయో డిసడ్వాంటేజెస్ కూడా అన్నీ ఉన్నాయి. So thanks for watching.